Hi friends, welcome to my channel Village Raja Vlogs. ఈరోజు వీడియో ఏంటంటే, కొంతమంది చాలా తక్కువ మంది నాకు కామెంట్స్లో అంటుంటారు ఏంటంటే కనుక, ఇంకా ఎంతమంది అమ్మాయిలను వాడుకొని వదిలేస్తావు అని. సో నేను చాలా ఆలోచిస్తున్నానండి, ఏంటి ఎక్కడ ప్రాబ్లం జరిగిందా ఏంటి అనేది. సో ఈరోజు దీని గురించి అయితే నేను చెప్పాలనుకుంటున్నా. నా ప్రాబ్లం ఏంటంటే, ఒక అమ్మాయిని వాడుకొని వదిలేయడం కాదండి, ఒక అమ్మాయిని వాడుకున్న తర్వాత కూడా వదలలేకపోవడం. చాలామంది అంటుంటారు, ఇంకెంతమంది అమ్మాయిల జీవితం నాశనం చేస్తావు, ఇంకెంతమందిని అమ్మాయిలను మోసం చేస్తావు, ఇంకెంతమంది అమ్మాయిలను మోసం చేస్తావు అని. ఎంతోమంది అమ్మాయిలను మోసం చేసే బదులు నేను ఒక అమ్మాయిని ప్రేమించి ఒక అమ్మాయితో పారిపోయి ఇవన్నీ జరిగాయి కదండి. ఆ ఒక్క అమ్మాయిని నేను మోసం చేసింటే బాగుండేది కదా. ఎంతోమంది అమ్మాయిల్ని మోసం చేయకుండా ఆ ఒక్క అమ్మాయిని, ఎందుకంటే సంవత్సరం రోజులు నేను అమ్మాయితో కాపురం చేసిన తర్వాత ఆ ఒక్క అమ్మాయిని నేను మోసం చేసింటే సరిపోయేది కదా. లాజిక్గా మాట్లాడుకుందాం. ఎందుకంటే తర్వాత నేను ఇప్పుడు దేవుణ్ణి అయి ఉండేదాన్ని. అంటే అప్పుడు ఎవరు ఇవన్నీ జరిగేవి కాదు కదా నా జీవితంలో. ఏవైతే సోకాళ్ళు ఇప్పుడు ఈ పంచాయతీలు ఇవన్నీ ఉండి ఈ ఊర్లో ఎవరైతే నీతి వాక్యాలు చెప్తున్నారో వీళ్ళెవరు నాకు నీతి వాక్యాలు చెప్పేవాళ్ళు కాదు కదా. అప్పుడు ఏంటంటే నేను కూడా చాలా ఉత్తముడిలాగా అండ్ చాలా గొప్ప వ్యక్తిలాగా సొసైటీలో ఉండి చీకట్లో చిలక్కోట్లు మచ్చుగా జరుపుకుంటూ హ్యాపీగా ఉండేవాడినేమో మేబీ. సో ఈ మాట నేను ఏం చెప్తున్నా అంటే, ఒక అమ్మాయిని వాడుకొని వదలేయడం కాదు, ఒక అమ్మాయిని వాడుకున్న తర్వాత వదలలేకపోవడమే నా అసలైన సమస్య. చాలామంది అంటున్నారు ఏంటంటే, ఆ అమ్మాయిని మోసం చేసావు, ఈ అమ్మాయిని మోసం చేసావు. నేను ఎవరిని మోసం చేయలేదండి. 6 సంవత్సరాలు నాతో కాపురం చేసిన అమ్మాయి నాతో కంఫర్టబుల్గా లేదు. నాకు అది అర్థమవుతుంది కదా మనిషిగా. ఇంకా కొన్ని రోజుల తర్వాత తెలుసుకుంటారు, ఇంకొన్ని రోజుల తర్వాత తెలుసుకుంటారని 6 సంవత్సరాలు ఎదురు చూసిన తర్వాత కూడా తనలో ఎలాంటి పరిపక్వత లేకపోతే తన బాధ చూడలేక నేను కూర్చోబెట్టుకొని ఏంటి ప్రాబ్లం అని అడిగితే ఇవన్నీ మాట్లాడుకొని చేసుకున్నవి. తెలియకుండా సీక్రెట్గా ఎవరికేం జరగలేదండి ఇక్కడ. అక్కడ తెలియకుండా లేదు, ఇక్కడ తెలియకుండా లేదు. ఆ తత్వమే నాకుంటే కనుక ఆ రోజు ఫస్ట్ డేనే నేను నా లవర్ అని చెప్పకుండా మీ ఇద్దరం సొంత చెల్లెలం రా, పారిపోయి వచ్చి వీడియోలు తీసుకుంటున్నామయ్యా, మా పిల్లల కోసం మేము కష్టపడుతున్నామని 4 అబద్ధాలు చెప్పడం నాకు చేతన ఏంటే బాగుండేది. ఇప్పుడైతే చెప్తానండి, ఇప్పుడు అవలీలగా చెప్పేస్తాను. అంటే ఒక అబద్ధం చెప్పడానికి ఇప్పుడు నేను తడబట్టట్లేదు. సొసైటీ నన్ను ఎట్లంటే నిప్పులేసి కొట్టి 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 ఒక కత్తిలా మార్చింది అంటారు కదా, అలా. ఇంకొంతమంది ఏంటంటే సోకాల్డ్ చాలామంది నా అక్క చెల్లెళ్ళు, అలాగే కొంతమంది ఇప్పుడు కొత్తగా ఈ గత 4 సంవత్సరాల నుంచి నా వీడియోస్ చూసిన ప్రతి ఒక్కరికి నేనేంటి, నా పిల్లాన్ని పెట్టుకొని నేను ఎన్ని కష్టాలు పడ్డాను, నా బాబుని ఎలా పెంచుకున్నాను, ఎలా చదివించుకున్నాను, ఏమేం చేశాననేది నా 4 సంవత్సరాల నుంచి నన్ను చూస్తున్న వాళ్ళకి తెలుసు. ఇప్పుడు ఎక్కువ వ్యూస్ వస్తున్నాయి కదా, కొత్తగా ఎక్కడి నుంచో వచ్చి అక్కా చెల్లెళ్ళు వచ్చి అనే కామెంట్ ఏంటంటే, పిల్లల భవిష్యత్తు ఏమైపోతుందో, పిల్లల లైఫ్ ఏమైపోతుందో, పిల్లల్ని పట్టించుకోవట్లేదు. ఏమండి, ఓకే, పిల్లల్ని పట్టించుకోవట్లేదు, మీరు కామెంట్ పెడతారు, కామెంట్ తప్ప ఇంకేం చేయగలరు? కామెంట్ పెడితే ఏమైనా ఉపయోగం ఉందా? అదే నేను అనేది ఏంటంటే, మనకు వీడియోకి వచ్చేసి ఒక 50,000 మంది చూస్తారు, అందులో ఒక 300 మెంబర్స్ మీరే స్వచ్ఛందంగా వచ్చి రోజుకొక సంవత్సరంలో ఒక్కరోజు వచ్చి నా పిల్లల్ని నీట్గా రెడీ చేసి స్కూల్కు పంపించేసి వాళ్ళకి కావాల్సిన ఫుడ్ వండి పెట్టారనుకోండి, ఏమవుతుంది? నేను కూడా జీవితంలో ఏంటంటే కనుక మిగతా పనులు చూసుకొని వాళ్ళ కోసం బాగా, అంటే వాళ్ళ పొద్దున్నే లేచి ఇప్పుడు ఏంటి ఒక అబ్బాయిగా నేను వాళ్ళ ఫుడ్ చూసుకొని వాళ్ళని రెడీ చేసుకొని వాళ్ళని స్కూల్కి పంపించి నా కొడుకుని, తర్వాత నేను ఏదైనా పని చేసుకోవడానికి నాకు కష్టంగా ఉంటుంది కదా. ఇలా అక్కలు ఎవరైనా ఒక అక్కలు ఒక 300 మంది అక్కలు రోజుకు ఒకరు వచ్చినారనుకో, అంటే కామెంట్ పెట్టడం కంటే నా పిల్లలు బాగుంటారు. అంటే వాళ్ళు ఓ బాధపడిపోతున్నారు, పిల్లలు పిల్లలు పిల్లల జీవితం, పిల్లలు పిల్లలు, ఒరే ఏది చేయరండి మీరు. ఒక కామెంట్ పెట్టడం తప్ప మీరు కూడా ఏం చేయలేరు, అక్కడ కూడా ఏం చేయలేరు. ఏది చేసినా పిల్లల కోసం నేనే చేసుకోవాలి. నా పిల్లల ఫ్యూచర్ కోసం ఆలోచించాలన్నా వాళ్ళకి కావాలన్నా. అండ్ ఇంకోటి ఏంటంటే 4 years నేను ఒక్కనే చూసా, ఈడ ఒక్కనే సచ్చా. 4 సంవత్సరాలు రాని నా ప్రేమ ఇప్పుడు ఎందుకు కొత్తగా వస్తుంది మీకైనా చెప్పండి? ఇప్పుడు 4 years wait చేసి ఒక 1.5 years 2 years back నేను డివోర్స్ తీసుకొని ఒక అమ్మాయి అందరికీ నచ్చి నాకు ఎంతగానో నచ్చి నేను పెళ్లి చేసుకున్నా. ఎందుకంటే విడాకులే తీసుకున్న తర్వాత ఇంకా వాళ్ళేమైపోతే ఏంటి, వీళ్ళేమైపోతే ఏంటి, ఎవరి లైఫ్ వాళ్ళది. ఇక్కడ వాళ్ళు ఇక్కడ పూజలు ఏం చేయట్లేదు, ఇక్కడ మేమేం పూజలు చేయట్లేదు, ఎవరి పనులు వాళ్ళు బిజీగా ఉన్నాం, ఇద్దరం హ్యాపీగా ఉన్నాం. మధ్యలో మీరు ఎక్కువ ఫీల్ అయిపోవాకరి, ఎందుకంటే అక్కడ ఏం జరుగుతుందో నాకు తెలుసు, ఇక్కడ ఏం జరుగుతుందో వాళ్ళకి తెలుసు. మధ్యలో మీరు ఇబ్బంది పడకండి, ఇక్కడ ఎవ్వరు ఎవ్వరికి ఫీల్ కావట్లేదు. ఎందుకంటే ఒకటే చెప్తానండి, 7 నెలల కిందమే నేను పెళ్లి చేసుకున్నా. 7 నెలలకు ముందే మా ఇద్దరికి చర్చిలో మ్యారేజ్ అయ్యింది. కాకపోతే ఏంటంటే కనుక నాకు అర్థం కాలేదు. నేను అనుకున్నాను ఎవరికి చూపించకూడదు, ఎవరికి చెప్పకూడదు, ఇవన్నీ మనం ఎక్స్పోజ్ చేయకూడదు అని అనుకున్నా. కాకపోతే ఏంటంటే యూట్యూబ్ అనేది నాకు చాలా ఆనందాన్ని ఇస్తుందండి. మనసుకి ఒక వీడియో తీసి పెడితే దానికి వ్యూస్ వస్తాయి. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తున్న పని కదా. బయట డబ్బులు బాగానే సంపాదించుకోవచ్చండి, ఏదైనా వేరే పని చేసినా నేను డబ్బు సంపాదించుకోగలను. కానీ యూట్యూబ్ అనేది ఏంటంటే నాకు సంతోషాన్ని ఇస్తుంది. సో దయచేసి నేను ఒకటే చెప్తాను, నేను ఒక అమ్మాయిని మోసం చేయడం కానీ ఇంకొక అమ్మాయిని మోసం చేయడం కానీ ఇదేం కాదండి. నా జీవితం ఏంటంటే వాడుకొని వదిలేయడం కాదు, వదలలేకపోవడమే నా జీవితంలో నేను చేసిన అతి పెద్ద తప్పు. అంతే కదా బా, సంవత్సరం రోజులు కాపురం చేసిన అమ్మాయిని నాకు మంచి పేరు ఉంది, నాకు ఫ్యామిలీ ఉంది, నాకు ఇది ఉంది అది ఉంది, నీకు కష్టాలు వచ్చి నిజంగా నువ్వు చచ్చిపోయే సిచ్యువేషన్లో ఉన్నావా, అయినా నాకు అనవసరం సత్యస్తావని ఒక్క మాట వదిలేసింటే, ఎందుకంటే నాకు మాత్రమే తెలుసు ఈ ప్రపంచంలో దానికి చచ్చిపోయేంత కష్టం వచ్చింది.
ఆ సిచ్యువేషన్లో నేను లేకపోతే అది చనిపోతుంది అని. అది ఎవరికి చెప్పి నేను ప్రూవ్ చేసుకోవడం కానీ నిరూపించుకోవడం కానీ ఇది ఈరోజు ఏదీ లేదు ఇన్ని సంవత్సరాల తర్వాత కదా. ఎండ్ ఆఫ్ the day నేను చెప్పేది ఒకటే, నేను నా పిల్లల్ని బాగా చూసుకుంటున్నా. అండ్ ఏంటంటే కనుక ఏమో దేవుడు చేసిన నాకేంటంటే నా లైఫ్లో నేను పడ్డ కష్టాలు కావచ్చు, నా బాధలే కావచ్చు, ఒక మంచి అమ్మాయి నాకు లైఫ్ లాంగ్ తోడుగా ఉంటాను ఉంది. చాలా రోజుల నుంచి ఉన్నాం, మేము కలిసి ఉన్నాం. 7 నెలలు అయింది ఇప్పటికీ పెళ్లి చేసుకుని, మేము మ్యారేజ్ చేసుకుని చర్చిలో చాలా సింపుల్గా కొంతమంది సమక్షంలో మా పెళ్లి జరిగింది. ఇది నేను ఎప్పుడు చెప్పాలని కూడా నేను అనుకోలేదండి. కాకపోతే ఏంటంటే కనుక ఇది ఇష్టం, యూట్యూబ్ ఎలాగూ డివోర్స్ వచ్చేసాయి, పెళ్లి చేసేసుకున్నాను. ఇంకా ప్రాబ్లం ఏంటి, పోనీ వాళ్ళకి ఏమైనా ప్రేమ రాగాలంటే 4 సంవత్సరాల నుంచి ఈడే చచ్చాను కదా సింగిల్గా, 4 years నుంచి ఇక్కడే సింగిల్గా పడి చచ్చా. ఎవరన్నా వచ్చి చూసుకున్నారా నన్ను కానీ నా పిల్లల్ని కానీ? ఈ క్వశ్చన్ పనా మా వరుణ్కి కింద పడి ఇక్కడ చాలా కుట్లు పడ్డాయండి, సుమారు అంటే 10 కుట్లు. ఎవరికైనా తెలుసా? ఎవరికి తెలియదు. ఆ రోజు నా ప్రాణం పోయింది లిటరల్లీ. వాడు ఆడుకుంటూ ఆడుకుంటూ దమాని కింద పడ్డాడు. నిజంగా నా ప్రాణం పోయింది ఆ రోజు. కానీ అవి ఎవరికి తెలియదు కదా. అంటే ఎన్ని కష్టాలు బ్యాక్గ్రౌండ్లో నేను పడ్డామనేది నాకు మాత్రమే తెలుసు. ఎందుకంటే ఈరోజు కూడా ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి రీజన్ ఏంటంటే కనుక, ఈ జీవితాంతం పిల్లల్ని నేను చూసుకుంటూ వాళ్ళతోనే సేవలు చేసుకుంటూ నేను ఇట్లా గడిచిపోతుంటే నేను ఎర్న్ చేసేది ఎప్పుడు, వాళ్ళకి మంచి లైఫ్ ఇచ్చేది ఎప్పుడు చెప్పండి? ఇప్పుడు ఒక ఫాదర్ చేసే పని ఫాదర్ చేయాలి, మదర్ చేయాల్సిన పని మదర్ చేయాలి. ఇక్కడ మదరు ఫాదర్ రెండు నేనే చేయాలంటే కనుక బ్యాలెన్స్ చేయలేకపోతున్నా. ఇప్పుడు ఏంటంటే కనుక వంట ఒకటి ఆ పిల్ల వండి పెట్టిందంటే పిల్లల్ని రెడీ చేసుకొని నేను స్కూల్కి పంపించి నా పని తొందరగా చేసుకోగలుగుతా. కానీ నేనే వంట చేసి, నేనే పనులు చేసి, నేనే వాడిని రెడీ చేసేసి, అండ్ నేనే బయట సంపాదించే పనులు. ఎందుకంటే నేను చేసే పని ఒక్కోసారి ఎర్లీ మార్నింగ్ 5 o'clock, 4 o'clock, 3 o'clock start అవుతుంది. ఎర్నింగ్ యాప్స్ ద్వారా నేను మనీ ఎర్న్ చేస్తాను, యాప్స్ ద్వారా మనీ ఎర్న్ చేస్తాను, వాటికి లేట్ టైం సరిపోదు. సో ఇలాంటివి ఎన్నో. అండ్ ఇంకోటి ఏంటంటే కనుక ఒక మంచి అమ్మాయి నా జీవితంలో నేను ఎన్నో కష్టాల్లో ఉన్నప్పుడు నాకు అస్సలు ఇంకా ఎట్లా అంటే కనుక నా జీవితంలో అంధకారం అంటాం కదా, అలాంటి సిచ్యువేషన్లో నాకు ఒక అమ్మాయి పరిచయం అవ్వడము, తను ఏంటంటే కనుక తన ఇన్నోసెన్స్ మాటలు, తన ప్రవర్తన, అండ్ తను నా మీద చూపించే కేర్, లవ్ అన్నీ, వాటి వల్ల ఏమైందంటే కనుక ఎక్కడైతే నేను పోగొట్టుకున్నానో మళ్ళీ నా లైఫ్ మళ్ళీ నార్మల్ అయ్యింది. అంటే బాగున్నానండి, సంతోషంగా ఉన్నా. అండ్ మోరోవర్ నా పిల్లల్ని నేను బాగా చూసుకోగలుగుతున్నా. అంటే ఇంకొంతమంది పిల్లలు పిల్లలు పిల్లలు, దయచేసి పిల్లల కోసం కామెంట్ చేయకండి. మీరు నా కోసం అండి ఏదన్నా పర్లేదు. కానీ ఇక్కడ ఎక్కడ కోపం వస్తుందంటే ఇంకోటి, నేను కామెంట్స్ ఆఫ్ చేశాను. రీజన్ ఏంటి తెలిసిన? రీజన్ ఒకటి, నా పిల్లల గురించి మాట్లాడుతున్నా. ఎవరన్నా చూసుకుంటారా? ఎవ్వరు చూసుకోరు. ఈవెన్ ఏంటంటే ఒక 100 రూపాయల డబ్బులు కూడా ఇవ్వరు. పొరపాటున ఎప్పుడన్నా కొనుక్కొని తిన్నానా వరుణ్ అని.
సీరియస్లీ ఒక 100 రూపాయలు కొనుక్కొని తిన్నానా వరుణ్ అని చెప్పండి భయ్, ఎవడో ఆ నెలకు ఒక 100 రూపాయలు ఒక 1000 మంది ఇస్తారంటే మా వాని పేరు మీ బ్యాంకులో నేర్పిద్దాము. ఎవ్వరు ఒక రూపాయి ఇయ్యడు. జస్ట్ సింపతి ఏంటంటే కామెంట్ సెక్షన్లోకి వచ్చి అయ్యో పిల్లలు, అది నాకు నచ్చట్లేదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ పిల్లల గురించి కామెంట్ చేయడం. రెండొకటి ఏంటంటే ఎక్కడో మన వాళ్ళే 90% ఏంటంటే నన్ను చెడగొట్టేస్తున్నారు. మన సబ్స్క్రైబర్లు మన ఇష్టం అంటే వాళ్ళు ఎట్లా అంటే మన వీడియో చూస్తారా, వీడియో బాగుందా బాగాలేదో చెప్పరు వాళ్ళు. ఏమంటారంటే నెక్స్ట్ వీడియో నేనేం తీయాలనే దానికి సజెషన్ ఇస్తున్నారు. అంటే ఎట్లా అంటే నేను అనుకున్నాను అబ్బా ఏంటి యూట్యూబ్లో ఏదైనా మంచి వీడియో తీద్దాం మనము, మన వాళ్ళు కూడా మంచి సర్ప్రైజ్గా ఫీల్ అవ్వాలి అని నేను ఆలోచిస్తానా. మన వాళ్ళు ఏమంటారంటే అన్న మీ హౌస్ టూర్ పూర్తిగా చూపించండి. ఓకే రేపటి వీడియో వచ్చేసిందిరా. ఒకటి ఏంటంటే అంజలి వాళ్ళ ఫ్యామిలీ ఏం చేస్తారో చెప్పండి, రెండో వీడియో వచ్చిందిరా. అంజలి ఏం చదువుకుందో చెప్పండి, మూడో వీడియో వచ్చేసిందిరా. అంటే ఏమవుతుందంటే ఈ వీడియో ఎలా ఉందో చెప్పట్లే, రేపు నేనేం వీడియో తీయాలి, మొన్నాడేం వీడియో తీయాలి, ఇట్లా చెప్పేసరికి ఏమవుతుందంటే కనుక నేను కొత్తగా ఏదో ఆలోచించట్లే, ఈజీ అయిపోయింది వర్క్. అంటే మన వాళ్ళు ఒక 10 క్వశ్చన్స్ అడుగుతారు, ఆ 10 క్వశ్చన్స్కి మనం ఆన్సర్ చెప్పేసుకుంటే మమ <laughs> అంటే ఏమవుతుందంటే కొన్ని రోజుల తర్వాత చూడబుద్ధి కాదు. ఇప్పుడు ఏదైనా కొత్త కొత్తగా ఉంటే కదబ్బా వేసుకుందాం మన మసాలా మనం వేసుకుందాం రోజుకోటి, దాంతోపాటు కూడా వేరే ఏదైనా మనం ఆలోచించి ఇట్లాంటివి కూడా చేద్దాం. సో నేను కామెంట్స్ ఆఫ్ చేయడానికి ఒకటి పిల్లల గురించి మాట్లాడుతున్నారు, నా గురించి అంటే వాడు నా బొత్సు ఇంక నేను పట్టించుకునేదే లేదబ్బా, ఎన్నన్నా అనుకుని ఏం పోతుంది, ఏం పోదు. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే మీరు గమనించుకున్నట్లయితే నేను ఒకప్పుడు వీడియోస్ వ్యూస్ పెట్టించేటోడిని, బతకర్రా మీరని చాలా మందికి. దీని గురించి నేను సపరేట్గా మాట్లాడుకుందాం, సరేనా? ఓకే, ఏదైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి, జస్ట్ నా బాధ మీతో షేర్ చేసుకోవాలని మాత్రం చేస్తున్నా. అంటుంటారు ఇంకెంతమంది అమ్మాయిలు మోసం చేస్తావు, ఇంకెంతమంది అమ్మాయిలు మోసం చేస్తావు. నన్ను చాలామంది అమ్మాయిలు మోసం చేశారండి. నా జీవితంలో నేను ఏ అమ్మాయిని మోసం చేద్దామని కానీ చేయలేక సంవత్సరం రోజులు వాడుకున్నాను అమ్మాయిని, నాకు అవసరం అయిపోయింది, ఇంకా నీ బతుకు నీదే నా బతుకు నాదే అంటే ఈరోజు నా గుడి కట్టి దేవునిలా ఉండేటోని నేను. అది చేత కాక ఈరోజు నేను 10 మందితో మాటలు అనిపించుకుంటున్నా. కొంచెం ఇంత బుర్ర ఉన్నట్టోళ్ళైనా ఒకసారి ఆలోచించండి. సంవత్సరం రోజులు కాపురం చేసిన అమ్మాయి కోసము లక్షల్లో వ్యూస్, లక్షల్లో ఎర్నింగ్, లక్షల కొద్దీ ఫ్యాన్స్ ఉన్న ఒకప్పుడు నాకు రాజు ఆలగడ్డకి నా వీడియో పెడితే మిలియన్లలో వ్యూస్. మీరు ఒకసారి కూడా వెళ్ళి చూసుకోవచ్చు, మన దాంట్లో 40 వీడియోస్ ఉంటాయి మిలియన్ వ్యూస్. నేను తీసిన 300 వీడియోస్, 150 వీడియోస్లో 40-50 వీడియోస్కి మిలియన్ పైన వ్యూస్ ఉంటాయి. అంటే లక్షల్లో ఫ్యాన్స్, లక్షల్లో వ్యూస్, లక్షల్లో సబ్స్క్రైబర్స్ పెట్టుకొని అప్పుడు ఏంటండి గోకించుకోవడానికి పడుకోవడానికి ఒక అమ్మాయి దొరక్కనా? చెప్పండి, దొరక్కనా? సంవత్సరం రోజు సంసారం చేసిన అమ్మాయి కోసం పారిపోతాము, లేకపోతే దానికి కాపాడుకుందాం. ఇవన్నీ కూడా నేను తెలియకుండా చేయలేదండి. మళ్ళీ ఇందులో కూడా ఒకటి ఉంది, నేను అన్నీ చెప్పి చేసి నేను మళ్ళీ మాట్లాడతారా, చాలా నాకు మనసు బాగాలేదు. ఓకేనా, లవ్ you. ఇది ఈరోజు వీడియో, హోప్ఫుల్లీ మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నా. బై బై అండి, thank you.